ఏ ముహూర్తాన 2025లోకి అడుగు పెట్టామో కానీ అప్పటి నుంచి దేశాన్ని వరుస ప్రమాదాలు పట్టి పీడిస్తున్నాయి. మొన్నటికి మొన్న అహ్మదాబాద్ విమాన ప్రమాదం, అంతకుముందు కుంభమేళా తొక్కిసలాట, భూకంపాలు, పెహల్గాం ఉగ్రవాద దాడులు, స్టేడియంలో తొక్కిసలాట, ఇప్పుడు పూణే బ్రిడ్జ్ ఇన్సిడెంట్ తో పాటు మరో 2 ఘోర ప్రమాదాలు. ఇవన్నీ చూస్తుంటే 2025 దేవుడు గట్టిగానే ప్లాన్ చేసినట్టు అర్థమవుతోంది. అయితే ఈ ఏడాది పూర్తయ్యే వరకు ఇంకా ఎన్ని చూడాలో అని భయంతో వణికిపోతున్నారు. అంతేకాదు, చూస్తుంటే ఈ ఏడాదిలో యుగాంతం తప్పదని అనిపిస్తోంది. మరి పూణే బ్రిడ్జ్ ఎలా కూలిపోయింది? కూలే స్టేజ్ లో ఉన్నా కూడా ప్రభుత్వం ఎందుకు పట్టించుకోలేదు? ఈ ప్రమాదాలు అసలు తప్పెవరిది? ఇంకా ఈ ఏడాది ఎలాంటి ఘోరాలు జరగనున్నాయి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా 2025లో మొదటి నుండి ఇప్పటి వరకు వరుసగా జరిగిన ఇన్సిడెంట్స్ ఒక్కసారి గుర్తు చేసుకుంటే, జనవరి 29న ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్ లో జరిగిన మహాకుంభమేళాలో రాత్రి సమయంలో జరిగిన తొక్కిసలాటలో 37 మంది చనిపోగా కొంతమందికి తీవ్ర గాయాలయ్యాయి. తర్వాత ఫిబ్రవరి 15న ఢిల్లీ రైల్వే స్టేషన్లో రైలు ప్రకటన సమయంలో జరిగిన తొక్కిసలాటలో మరో 18 మంది కుంభమేళా యాత్రికులు ప్రాణాలు కోల్పోయారు. ఇక ఏప్రిల్ 1న గుజరాత్లో బాణాసంచా ఫ్యాక్టరీలో పేలుడు కారణంగా 17 మంది కార్మికులు చనిపోయారు. ఇక అదే నెలలో కాశ్మీర్లోని పెహల్గాంలో టూరిస్టులపై ఉగ్రవాదులు కాల్పులు జరిపారు. ఇక ఈ దాడిలో 24 మంది టూరిస్టులు చనిపోయారు. తర్వాత జూన్ నెలలో మాత్రం ఎన్నో ఘోర ప్రమాదాలు జరుగుతున్నాయి. జూన్ 4న ఐపీఎల్ విజయోత్సవ వేడుకల సందర్భంగా చిన్నస్వామి స్టేడియం బయట తొక్కిసలాట జరగడంతో 11 మంది చనిపోయారు. ఇటీవలే అనగా జూన్ 11వ తేదీన అహ్మదాబాద్ లో ఎయిర్ ఇండియా విమానం టేకాఫ్ అయిన కొద్దిసేపటికే మెడికల్ కాలేజ్ హాస్టల్ ని ఢీకొట్టడంతో ఈ ప్రమాదంలో విమాన ప్రయాణికులతో పాటు హాస్టల్లో ఉన్న స్టూడెంట్స్ మొత్తం కలిపి 279 మంది మరణించారు. ఈ ఏడాదిలో ఇదే ఘోరమైన ప్రమాదం. అయితే ఈ ఘటన మరవక ముందే మరో 3 ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. అదేంటంటే జూన్ 15న పూణే దగ్గరలోని కుండమల పర్యాటక ప్రాంతంలో ఒక ఇనుప వంతెన కూలిపోయింది. ఈ ప్రమాదంలో ఒక చిన్నారితో పాటు నలుగురు అక్కడికక్కడే మరణించారు. 50 మందికి తీవ్ర గాయాలయ్యాయి. నిజానికి ఈ వంతెనపైకి నిషేధం ప్రకటించినప్పటికీ కూడా 150 మంది పర్యాటకులు ఎక్కడంతో ఆ బరువుతో వంతెన కూలిపోయింది. ఇక ఈ వంతెన తుప్పు పట్టి ఉందట. నిజానికి ఈ వంతెన నిర్మించి కేవలం 30 ఏళ్లు కాగా అంతలోనే ఈ వంతెన కూలిపోవడం నిజంగా ప్రభుత్వ నిర్లక్ష్యంతో పాటు ప్రజలకు సెన్స్ లేకపోవడం అనే చెప్పాలి. ముందుగా ప్రభుత్వ నిర్లక్ష్యం విషయానికి వస్తే, Indian roads Congress guidelines ప్రకారం minister of road transport and highways అలాగే బ్రిడ్జ్ ఇన్స్పెక్షన్ మాన్యువల్ ప్రకారం ఇండియాలో లెంత్ 60 మీటర్ల కంటే ఎక్కువగా ఉన్న బ్రిడ్జిలని ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి బ్రిడ్జ్ కండిషన్ గురించి తెలుసుకుంటూ ఉండాలి. కానీ ఇప్పుడు కూలిన బ్రిడ్జ్ కండిషన్ గురించి తెలుసుకుని చాలా ఏళ్లయింది. అయితే చివరిసారిగా ఈ బ్రిడ్జ్ కండిషన్ చూసినప్పుడు ఈ బ్రిడ్జ్ పై ప్రయాణించడానికి వీలు లేదని డిక్లేర్ చేశారు. కానీ బ్రిడ్జిని మాత్రం క్లోజ్ చేయలేదు. కానీ లోకల్ వాళ్లకు మాత్రం కేవలం ఇన్ఫార్మ్ చేశారు. అంతేకాకుండా ఒక చిన్న బోర్డు కూడా తగిలించారు. కానీ బ్రిడ్జిని మాత్రం క్లోజ్ చేయలేదు. గతంలో బీజేపీ ఎమ్మెల్యే ఈ బ్రిడ్జిని బాగు చేయడానికి డబ్బులు ఇచ్చినప్పటికీ ఆ బ్రిడ్జిని రిపేర్ చేయలేదు. అంతేకాదు, ఆ ఎమ్మెల్యే ఇచ్చిన డబ్బులు ఎక్కడికి పోయాయి, ఎవరు ఖర్చు చేశారు అనే విషయం తెలీదు. ఆ తర్వాత మరో ఎమ్మెల్యే ఈ బ్రిడ్జిని కొత్తగా కట్టాలని లెటర్ కూడా రాశాడు. కానీ అది అక్కడే ముగిసింది. నిజానికి ఈ బ్రిడ్జ్ మీద ఓ బైక్ మాత్రమే వెళ్ళగలదు, ఇతర వాహనాలు ఏవి వెళ్ళలేవు. అంతేకాదు, ఒక 10 గ్రామాలకు ఈ బ్రిడ్జ్ ఒక్కటే మార్గం. అయితే ఈ బ్రిడ్జిపై ప్రయాణం చేయడం నిషేధమైనప్పటికీ కూడా మరో బ్రిడ్జ్ కట్టకపోయేసరికి అక్కడున్న లోకల్ వాళ్ళు ఆ బ్రిడ్జిపై నడిచారు. అంటే ఇది ప్రభుత్వ నిర్లక్ష్యం అని క్లియర్ గా అర్థమవుతుంది. అయితే ఇక్కడ ప్రజలు కూడా ఎక్కువ సంఖ్యలో రావడం మరో కారణమనే చెప్పాలి. అక్కడున్న లోకల్ వాళ్లే అక్కడున్న లొకేషన్స్ చూడడానికి ఆ బ్రిడ్జ్ దగ్గరికి ఎక్కువ సంఖ్యలో వెళ్లారు. ఇతర ప్రాంతాల వాళ్ళు కూడా అక్కడికి వస్తూ ఉంటారు. ఈసారి కూడా చాలా మంది రావడంతో కొందరు లోకల్ వాళ్ళు అక్కడికి వెళ్లి బ్రిడ్జ్ మీద చాలా మంది ఉన్నారని పోలీసులకు చెప్పగా ముగ్గురు పోలీసులు వచ్చి అక్కడున్న వారందరినీ బయట పంపించి బ్రిడ్జి దగ్గరికి వెళ్లొద్దని క్లియర్ గా చెప్పారట. ఆ తర్వాత పోలీసులు వెళ్ళాక మళ్లీ కొద్దిసేపటికి దాదాపు 100 మందికి పైగా మళ్లీ ఆ బ్రిడ్జి పైకి వెళ్లడం, అలాగే కొందరు బైక్స్ తో కూడా వెళ్లడంతో బ్రిడ్జి కూలే ముందు 5 నిమిషాల వరకు ఊగినప్పటికీ కూడా ప్రజలు అప్రమత్తం అవ్వకుండా అలాగే ఉండడంతో ఆ బ్రిడ్జ్ అక్కడికక్కడే కూలిపోయింది. అంటే ఇక్కడ ప్రమాదం అని తెలిసినప్పటికీ కూడా ప్రజలు నిర్లక్ష్యంగా బ్రిడ్జి పైకి వెళ్లడం ప్రమాదానికి మరో కారణమని చెప్పాలి. ఇక ఈ ప్రమాదంలో చనిపోయిన ఒక్కొక్క బాధిత కుటుంబాలకి ప్రభుత్వం 5 లక్షలు అందించింది. కానీ ఏం లాభం? అదే డబ్బు పెట్టి బ్రిడ్జి రిపేర్ చేస్తే ఇప్పుడు ఇంత పెద్ద ప్రమాదం జరిగేది కాదు కదా. అయితే ఇదే రోజున మరో సంఘటన కూడా జరిగింది. ఉత్తరాఖండ్లో ఒక దట్టమైన అడవిలో హెలికాప్టర్ కూలింది. ఈ ప్రమాదంలో 8 మంది మరణించారు. నిజానికి హెలికాప్టర్లో యాత్రికులు కేదార్నాథ్ నుండి గుప్తకాశీకి వెళ్తుండగా హెలికాప్టర్ టేకాఫ్ అయిన కొద్దిసేపటికే ఆ సమయంలో బాగా పొగమంచుండడంతో ఈ ప్రమాదం జరిగింది. అయితే ఈ ప్రమాదాల గురించి మరొక ముందే జూన్ 17న హిమాచల్ ప్రదేశ్లో బస్సు ప్రమాదం జరిగింది. హిమాచల్ ప్రదేశ్లోని మండిలో బాగా వర్షాలుండడంతో ఆ సమయంలో రోడ్డు జారుతూ ఉండడంతో ఓ ప్రైవేట్ బస్సు అదుపు తప్పి దాదాపు 200 మీటర్ల లోతైన లోయలో పడింది. ఇక ఈ బస్సులో సుమారు 35 మంది ప్రయాణికులుండగా ఈ ప్రమాదంలో ఒకరు చనిపోగా 20 మందికి పైగా గాయాలయ్యాయి. ఇక ఈ సంఘటనలన్నీ ఒకదాని తర్వాత ఒకటి అన్నట్టుగా వరుసగా జరగడంతో మనల్ని ఏం చేయనుంది అని అందరూ భయపడుతున్నారు. అయితే ఈ 2025 నిజంగానే మహా డేంజర్ అని, ఈ ఏడాది ఆఖరిలోపు ఇంకా ఏదైనా ప్రమాదాలు, భూకంపాలు, వరదలు వంటివి జరగచ్చని కొన్ని జ్యోతిష శాస్త్రాలు తెలుపుతున్నాయి. జూలై నెలలో మాత్రం యుద్ధాలు, ప్రమాదాలు, ప్రకృతి వైపరీత్యాలు పెరుగుతాయని తెలుస్తోంది. జూన్ 7 నుంచి జూలై 28 మధ్య ఘర్షణలు, అలాగే దాచిన ప్రమాదాలకు కారణమైన గ్రహాలకు పేరుగాంచినటువంటి కుజుడు, అలాగే కేతు గ్రహాల వల్ల భూకంపాలు, మంటలు, యుద్ధాలు, ఇతర ఘోరమైన సంఘటనలు జరిగే అవకాశాలున్నాయి. ఇక 2026లో కూడా జనవరి నుంచి మార్చి మధ్యలో ఈ సంఘటనలు మళ్లీ జరిగే అవకాశాలున్నాయి. అయితే ఇప్పుడు జరిగిన విమాన ప్రమాదం, ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం, ఉగ్రవాదుల దాడి, హెలికాప్టర్ ప్రమాదాన్ని వంటి సంఘటనలన్నింటికీ కూడా ఇలాంటి గ్రహ ప్రభావాలని తెలుస్తోంది. ఈ ఏడాది అక్టోబర్ నుండి నవంబర్లో సూర్యుడు బలహీన స్థితిలో ఉంటాడు. దీంతో ఇబ్బందుల కారణంగా కూడా ప్రజలకు అనేక ఇబ్బందులు ఎదురవుతాయట. అంతేకాకుండా భూమిపై కొన్ని మార్పుల కారణంగా సముద్ర మట్టం పెరిగి ప్రపంచానికి మూడవ అతిపెద్ద ముప్పుగా రానుందని తెలుస్తోంది. వీటితో పాటు కరోనా వైరస్ మళ్లీ రానుందని, ఈసారి ఆ వైరస్ ప్రభావం ఇంకా ఎక్కువగా ఉంటుందని తెలుస్తోంది. ఇక పాశ్చాత్య తూర్పు దేశాల మధ్య జరిగే యుద్ధాల అవకాశాలుండడంతో అది మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీయొచ్చు అనే అనుమానాలు కూడా ఉన్నాయి. యూరప్ నుండి ఇస్లాం ప్రపంచం మొత్తానికి వ్యాపిస్తుందని టాక్ నడుస్తోంది. ముఖ్యంగా 2025లో గ్రహాంతర వాసులు అంటే ఏలియన్స్ తిరిగి వస్తారనే విషయాలు కూడా తెలుస్తోంది. కాబట్టి ఈ ఏడాది చాలా జాగ్రత్తలు అవసరమని, ఎందుకంటే వేరు వేరు నక్షత్రాలు వినాశనం అవ్వడం లేదా వినాశనాన్ని తీసుకురావడం వంటివి జరుగుతాయని, దీనివల్ల రానున్న రోజుల్లో ఇంకా భయంకరమైన సంఘటనలు జరుగుతాయని జ్యోతిష్య శాస్త్ర ప్రకారం తెలుస్తోంది. అంటే ఈ ఏడాది ఆఖరి వరకు మరెన్నో ప్రళయాలు మనల్ని చుట్టుముడతాయని క్లియర్ గా అర్థమవుతోంది. కాబట్టి వీటి ప్రభావం ఎదురు కాకుండా ఉండాలి అంటే జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తున్నారు. మరి ఇప్పుడు వచ్చే ప్రమాదాల గురించి మీ అభిప్రాయం ఏమిటనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి.